అందరికీ నమస్కారం. Welcome to Bruno the Warrior YouTube channel. Friends, APSRTC ఉద్యోగులు 1-1-2020 నుంచి ప్రభుత్వంలో విలీనమై ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. మరి వీరు కార్పొరేషన్ ఉద్యోగులుగా ఉన్నప్పుడు వారికి సంబంధించినటువంటి పెన్షన్కు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా ఈపీఎఫ్ఓ పరిధిలో నిర్వహించడం జరిగింది. అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లోని ఈపీఎస్ 95 కింద వీరి యొక్క పెన్షన్ సౌకర్యం అంతా కూడా కల్పించడం జరిగింది. మరి ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉంది కాబట్టి మరి ప్రభుత్వం వారు APSRTC ఉద్యోగులకు మీరు ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి సిపిఎస్లోకి మైగ్రేట్ అవుతారా, లేకపోతే ఇదివరకే ఉన్నటువంటి ఈపీఎస్ 95లోనే కొనసాగుతారా అని ఆప్షన్ అడగడం మనకందరికీ తెలిసిందే. చాలామంది 10 సంవత్సరాల లెఫ్ట్ ఓవర్ సర్వీస్ కన్నా తక్కువ ఉన్నవారు కూడా సిపిఎస్కు మైగ్రేట్ అవుతామని ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తించిన ఉన్నతాధికారులు వారికి లాస్ జరగవచ్చనే అంశాన్ని పరిశీలించి మరొకసారి వారికి అవకాశం ఇచ్చి మరి ఆప్షన్ మార్చుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది మనకందరికి తెలిసిందే. మరి ఏదైతే ఈపీఎస్ 95 పెన్షన్ కింద ఉన్నారో వారందరికీ కూడా ఈపీఎఫ్ఓ వారు ఒక అకౌంట్ నంబర్ అంటే యూఏఎన్ నంబర్ని కేటాయించి ఆ యూఏఎన్ నంబర్ ద్వారా మాత్రమే వారికి సంబంధించినటువంటి పెన్షన్ ఆర్థిక లావాదేవీలను కూడా నిర్వహించడం జరుగుతుంది. అంటే ఈపీఎఫ్ఓ సభ్యులైన ప్రతి ఒక్కరికి కూడా వారికి ఒక అకౌంట్ నెంబర్ను కేటాయిస్తారు. దాన్ని యూఏఎన్ నెంబర్ అంటారు, మనకు తెలిసిందే. మరి ఎవరైతే సిపిఎస్లోకి మైగ్రేట్ అయిన వారు కానీ సిపిఎస్ ఆప్షన్ ఇచ్చిన వారు వారికి కూడా ప్రభుత్వము ప్రస్తుతం కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద ఉద్యోగులందరికీ కూడా ఒక నంబర్ను కేటాయించి దాని ద్వారా వారికి సంబంధించిన పెన్షన్ ఆర్థిక లావాదేవీలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినటువంటి అకౌంట్ నెంబర్ను పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ అని అంటారు, అంటే ప్రాన్ నంబర్ అంటారు. మరి ఎవరైతే ఉద్యోగులు సిపిఎస్కు ఆప్షన్ ఇచ్చినారో వారికి ప్రాన్ అకౌంట్ నెంబర్లను ఓపెన్ చేయడం అంటే అకౌంట్ను ఓపెన్ చేయడం ఇదివరకే ఉన్నతాధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అకౌంట్లు ఓపెన్ చేయడం కూడా జరిగింది. మరి ఈ అకౌంట్లు ఓపెన్ చేసిన వారికి వారి యొక్క ప్రాన్ నంబర్ను ఎలా తెలుసుకోవాలనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే 1-1-2020 తర్వాత ఉద్యోగంలో చేరినారో వారికి మాత్రం ఈపీఎస్ 95 ఆప్షన్ ఉండదు. వారు కంపల్సరీగా సిపిఎస్ కిందకే వస్తారు. మరి ఎవరైతే సిపిఎస్కు విల్లింగ్ ఇచ్చిన వారు కానీ లేదా 1-1-2020 తర్వాత ఉద్యోగంలో చేరిన వారు కానీ సిపిఎస్ ఉద్యోగులకు ఆ ప్రాన్ నంబర్ను ఎలా తెలుసుకోవాలనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు నాదొక చిన్న విజ్ఞప్తి, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో దగ్గర సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక ప్రాన్ నంబర్ను ఎలా తెలుసుకోవాలని అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మరి C.P.S ఉద్యోగుల యొక్క PRAN number, permanent retirement account number తెలుసుకోవడానికి మనం గూగుల్ సెర్చ్ బార్లో ప్రభుత్వ అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి cra.nsdl అని టైప్ చేసి మనం సెర్చ్ చేయవలసి ఉంటుంది. cra.nsdl. Friends, ఈ వెబ్సైట్ యొక్క లింకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దాన్ని కనుక టచ్ చేస్తే మీకు డైరెక్ట్గా ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఇక్కడ మళ్ళీ టాప్లో ఫస్ట్ వచ్చినటువంటి CRA-NSDL అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, మళ్ళీ దానిపైన టచ్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా టచ్ చేసినప్పుడు అఫీషియల్ పేజీ మనకు ఈ విధంగా మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఇది మీ నెట్వర్క్ స్పీడ్ని బట్టి కొంచెం స్లోగా ఫాస్ట్గా కానీ ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఈ పేజీని కనుక మనము గమనించినట్లయితే ఇక్కడ రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. మనకు కావాల్సింది C.P.S ఉద్యోగి యొక్క ప్రాన్ నంబర్ కాబట్టి మనం ఈ పేజీని కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకు కింద ప్రాన్ కార్డ్ డిస్పాచ్ స్టేటస్ అని ఒక ఆప్షన్ కనిపించడం జరుగుతుంది. ప్రాన్ కార్డ్ డిస్పాచ్ స్టేటస్ ఈ ఆప్షన్ పైన మనం టచ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా టచ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ప్రాన్ కార్డ్ డిస్పాచ్ స్టేటస్ పైన టచ్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ tracking the dispatch status for PRAN, ఇక్కడ మనకు ట్రాక్ డిస్పాచ్ స్టేటస్ ఫర్ అని మూడు రకాల ఆప్షన్ కనిపించడం జరుగుతుంది. New registered PRAN, reissued PRAN, reissued password T PIN. మనకు కావాల్సింది న్యూ రిజిస్టర్డ్ ప్రాన్ కాబట్టి దాన్ని టచ్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయి, ప్రాను, పీ పాన్. ప్రాన్ అంటే మనకు ప్రాన్ నెంబర్ తెలియదు కాబట్టి ఇక్కడ పీ పాన్ అంటే పర్మనెంట్ పెన్షన్ అకౌంట్ నెంబర్, దీన్ని సెలెక్ట్ చేసుకొని అంటే పీ పాన్ ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ బాక్స్ను టచ్ చేసి ఇక్కడ మనం ఎవరైతే C.P.S ఉద్యోగి యొక్క ప్రాన్ నెంబర్ తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ ఉద్యోగి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. నేను ఒక C.P.S ఉద్యోగి అంటే ఏపీఎస్ఆర్టీసీలో C.P.S ఆప్షన్ ఇచ్చినటువంటి ఒక ఉద్యోగి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. ఈ విధంగా సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేసిన తర్వాత దాని కింద ఎంటర్ క్యాప్చా ఉంది, అంటే 38 + 9 అంటే 38 + 9, దాని ఎదురుగా 47, దాన్ని కూడా ఎంటర్ చేసి కింద మనకు సబ్మిట్ అనే ఆప్షన్ పైన టచ్ చేయవలసి ఉంటుంది. సిఎఫ్ఎంఎస్ ఐడి దాని ఎదురుగా ఉంటుంది క్యాప్చా ఇచ్చిన తర్వాత సబ్మిట్ పైన ఆప్షన్ చేయగానే మనకి ఇక్కడ ఆ ఉద్యోగి యొక్క పీపాన్ అంటే ఆ ఉద్యోగి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, ఆ ఉద్యోగి యొక్క PRAN number, permanent retirement account number, తర్వాత status of PAN registered, PRAN card is dispatch to nodal office, తర్వాత ఐఆర్ఏ కంప్లైంట్ ఎస్. ఈ విధంగా ఉద్యోగి యొక్క pran number మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అంటే ఏ విధంగా ఈపీఎఫ్ ఉద్యోగులకు యుఏఎన్ కార్డు ఉంటుందో వీరికి కూడా అంటే C.P.S ఉద్యోగులకు కూడా ప్రాన్ కార్డ్ అనేది జనరేట్ అవుతుంది. అవి త్వరలోనే ఆయా ఉద్యోగులకు వారికి సంబంధించిన ఆఫీస్ ద్వారా అందజేస్తారు. సో ఈ విధంగా ఎవరైతే APSRTC ఉద్యోగులు C.P.S కోసం విల్లింగ్ ఇచ్చినారో వారు వారి యొక్క ప్రాన్ అకౌంట్ నంబర్ను ఈ విధంగా తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.